దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యములో నుండి ఈ దినము తప్పిపోయిన కుమారుడి యొక్క ఉపమానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో నివసించినప్పుడు అనేక మందికి అర్థమగు నిమిత్తము ఉపమాన రీతిగా ఆయన అనేక ప్రసంగాలను చేశారు. అందులో తప్పిపోయిన కుమారుని యొక్క ప్రసంగం, ఆ యొక్క ఉపమానం మనలను ఎంతగానో ఆకర్షిస్తుంది. దీనిలో నుండి కొన్ని విషయాలు ఈ దినము ప్రభు మనతో మాట్లాడునుగాక. దేవుడిచ్చిన రక్షణ ఎంతో గొప్పది. అయితే రక్షింపబడిన విశ్వాసులు ఈ లోకముచే ఆకర్షించబడి విలువైన రక్షణను కోల్పోతూ ఉన్నారు. మరలా దేవునితో సమాధాన పడలేకపోతున్నారు. కానీ మనం సేవిస్తున్న దేవుడు క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగినవాడు. ఎవరైతే మన పాపములను బట్టి పశ్చాత్తాపపడి ఆయన ఎదుట ఒప్పుకొని సమాధాన పడతారో వారిని క్షమించి అక్కున చేర్చుకునే మనస్సు దేవునికి ఉంది. వారు పూర్వపు స్థితిని పొందుకొని దేవునిలో సంతోషించే అవకాశం ఖచ్చితంగా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సంచరించిన కాలంలో ఆయన చేసిన బోధలు ఎంతో శ్రేష్టమైనవి. పండితులకు పామరులకు అర్థము అయ్యేటట్లుగా అనేక ఉపమానాలతో ఆయన జనసమూహాలకు బోధించడం జరిగింది. ప్రభు బోధించిన ఉపమానాలలో తప్పిపోయిన కుమారుడు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని పొందుకుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయములో రాయబడినటువంటి ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు యొక్క ఉపమానాన్ని మనం గమనిస్తే, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. ఆ తండ్రి దేవుని ఎరిగినవాడే, తన బిడ్డలను కూడా దేవునిలో పెంచుతున్నాడు. దేవుని ప్రేమ, కృప, క్షమాపణ ఎంత గొప్పవో వారికి తెలుసు. దేవునితో సహవాసం వారికి ఉంది. పెద్ద కుమారుడు తండ్రికి వ్యవసాయంలో సహకారిగా ఉన్నాడు. వారిద్దరూ తండ్రి పెంపకంలో సంతోషంగా ఉన్నారు. ఆకలి అంటే వారికి తెలియదు. వారి గృహంలో సమృద్ధి ఉంది. దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మన జీవితాలలో సంతోషం, సమాధానం, సమృద్ధి దేవుడు మరి తనతో ఉన్నప్పుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుని సహవాసంలో పరలోక ఆనందం కలిగి ఉంటాము. బాధ్యత గల బిడ్డలుగా మనం ఉన్నప్పుడు అన్ని విషయాలలో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఆ మనుష్యునికి ఇద్దరు కుమారులు మరి ఉన్నారు. వారు పెరిగి పెద్దవారయ్యారు. వారిలో చిన్నవాడు ఒకానొక దినాన, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగాన్ని ఇవ్వమని అతడు అడిగాడు.
కుమారులు మరి తండ్రి యొక్క ఆస్తికి వారసులు కదా. అంతవరకు కష్టించి సంపాదించిన ఆస్తిని తండ్రి ఇద్దరికీ పంచి వారికి బాధ్యతను అప్పగించడానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు మన పరలోకపు తండ్రి. ఆయన సర్వసృష్టికి యజమానుడు, పోషకుడు, ఐశ్వర్యవంతుడు. చిన్న కుమారుడు తన తండ్రిని ఆస్తిలో భాగమిమ్మని అడిగినట్లు ఆయన బిడ్డలుగా జీవిస్తున్న మనము ప్రతి విషయంలో ఆయనను అడగాలి, అంటే ప్రార్థన చేయాలి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, అలాగే ఆయన పిల్లలమైన మనము మన అక్కరల కొరకు దేవునిని అడగాలి. అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును అని లూకా సువార్తలో రాయబడింది. దేవుడు మనకు తండ్రి అయితే ఆయన వారసులుగా జీవిస్తున్న మనము ఎటువంటి ఐశ్వర్యము అడిగి పొందుకోవాలి? ప్రభు వద్ద ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలున్నాయి, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. ఈ లోకంలో జీవించటానికి అవసరమైన ప్రతి ఒక్క అవసరాన్ని కూడా మనము దేవుని నుంచి అడిగి పొందుకోవచ్చు. ఆహారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ప్రతి విధమైన సమస్యకు విడుదల కొరకు మనము దేవునిని అడిగి పొందుకోవాలి. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అని మొదటి యోహాను పత్రికలో రాయబడి ఉంది. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఈ లోకంలో సుఖంగా సౌఖ్యంగా జీవించుటకు ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఎంత అవసరమో, నిత్యమైన శాంతి, సమాధానం, దేవుని రాజ్య విస్తరణ, పరలోక ప్రవేశం, వీటన్నిటి కొరకు మన తండ్రి అయిన దేవుని యొద్ద విలువైన ఆస్తి స్వాస్థ్యం ఉంది. వీటి కొరకు మనము తప్పనిసరిగా దేవుణ్ణి అడగాలి. భూమి మీదనున్న ప్రజలందరూ ఆయన బిడ్డలే గనుక ఆయన సన్నిధికి వచ్చి అడిగినప్పుడు ఆ స్వాస్థ్యాన్ని అనుగ్రహించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇంతకు మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన అనుగ్రహించేటువంటి పరలోక స్వాస్థ్యం ఏంటి అని ఆలోచించారా? ఒకటి, రక్షణ. రక్షణ అనేది దేవుడు అనుగ్రహించే పరలోక స్వాస్థ్యం. వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి అని హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడింది. రక్షణను డబ్బుతో మనం కొనలేము. ఏ మానవుని వద్ద అది దొరకదు. కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తును మాత్రమే అంది మరి అడిగి పొందుకోగలుగుతాము. మానవులను పాపము నుండి విమోచించి రక్షణను ఒక ఆస్తిగా ఇవ్వటానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఒక నరునిగా ఈ భూమి మీదకి వచ్చి సిలువలో ప్రాణత్యాగం చేశాడు.
ఆయన రక్తము ద్వారా మాత్రమే మనుషుల పాపమునకు క్షమాపణ, ఆయన నామము ద్వారా మాత్రమే రక్షణ. భూమి క్రింద ఇవ్వబడిన ఏ నామము వలనను రక్షణ లేదు. ఈ రక్షణ పొందాలి అంటే ఏం చేయాలి? నీవు ఏ కులానికి, మతానికి, జాతికి చెందినవాడవైనా సరే ప్రభు వద్దకు వచ్చి నీ పాపములను ఒప్పుకొని ఆయనతో సమాధానపడి నీ దేవునిగా, రక్షకునిగా అంగీకరిస్తే చాలు. ఆయన తన శిలువ రక్తముతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి తన బిడ్డగా అంగీకరిస్తాడు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక మాట రాయబడింది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును అని. మరి పరలోకపు తండ్రిని అడిగి రక్షణను అనగా ఆస్తిని పొందుకోగలిగిన స్థాయిలో మనమున్నామా? ఒకవేళ మీరు పొందుకున్నారా? పొందుకున్న వారైతే మీరు ధన్యులు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారు మనకు పరిశుద్ధాత్మ అభిషేకము అనేటువంటి స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. రక్షణ ఒక వరము అని బైబిల్ చెప్తుంది. అంతేగాక పరిశుద్ధాత్మను పొందుకోవడం కూడా ఒక మంచి వరమని వాక్యము సెలవిస్తుంది. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ కొరకు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అని అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడింది. ఒక శక్తివంతమైన క్రైస్తవ జీవితం కొరకు పరిశుద్ధాత్మ అభిషేకం అనేది చాలా అవసరం. కాబట్టి మీరు చెడ్డవార చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అని లూకా సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడింది. క్రీస్తు కొరకు ఒక రగిలే అగ్నిస్తంభంగా ఉండాలి అన్న ఈ అభిషేకం తప్పకుండా మనకు అవసరం. ఇంకా ధైర్యముగా క్రీస్తు సువార్తను ప్రకటించుటకు, దేవుని కొరకు గొప్ప కార్యములను చేయుటకు, అనేకుల మధ్య ఆయన సాక్షిగా నిలుచుటకు పరిశుద్ధాత్మ అభిషేకం ఎంతైనా అవసరం. దీనిని మన పరలోకపు తండ్రి మరి మనకు అనుగ్రహించగలడు. మరి దేవుని అభిషేకంతో మీరు నింపబడ్డారా? కొన్ని దినాలైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూర దేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడింది. చిన్న కుమారుడు తండ్రి యొక్క సాంగత్యాన్ని విడిచి ఆస్తితో దూరదేశమునకు పోయి వ్యసనాలతో దానిని పాడు చేశాడు. దేవుని రక్షణ అభిషేకం గల దేవుని ప్రజలు అనేకులు దూరదేశమునకు అనగా లోకము చేత ఆకర్షింపబడి పాపములో పడి దేవునికి దూరమైపోతున్నారు. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఒక విశ్వాసి రక్షింపబడి బడినప్పటి నుండి కూడా అతనిని దేవుని నుండి దూరం చేయటానికి సాతానుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. లోకాన్ని జయించలేక విశ్వాసులు మాత్రమే కాదండి, గొప్ప దైవజనులు కూడా పాపంలో పడి కొట్టుకుపోతున్నారు. కొంతమంది తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి తిరిగి రక్షణకరమైన స్థితిలోనికి వస్తున్నారు. మరికొందరు లోకంలోనే కలిసిపోతున్నారు. చిన్న కుమారుడు తన ఆస్తిని పోగొట్టుకున్నాడు. భయంకరమైన కరువు ఆ దేశంలో ఉంది. సహాయం చేసేవారు ఎవరూ లేరు. పందులను మేపే ఉద్యోగంలో చేరాడు. పందులు తినే పొట్టుతో ఆకలి తీర్చుకోవాలనుకున్నాడు, కానీ వీలు లేకపోయింది. ఎంత దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోయాడో గమనిస్తున్నారా? పరలోకపు తండ్రి అయిన దేవునితో తెగతెంపులు చేసుకుని లోకంలో జీవిస్తున్న విశ్వాసుల పరిస్థితి ఇదే. లోకాశలు వారు నెరవేర్చుకో నెరవేర్చుకోవచ్చు, కానీ ఆత్మకు ఆహారం లేక శుష్కించిపోయి ఆత్మీయంగా నీరసిల్లిపోతారు. సమృద్ధి అయిన ఆత్మీయ ఆహారము లేక ఇటు లోకములోనూ సంపూర్ణ ఆనందం పొందలేక అయోమయ స్థితిలో ఉండిపోతూ ఉన్నారు. రాబోవు దినములలో దేశమందు నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును అని ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడి ఉంది. అయితే బుద్ధి వచ్చినప్పుడు అని లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడింది. ఈ యొక్క తప్పిపోయిన కుమారునికి బుద్ధి వచ్చిందట. ఇది ఒక మంచి పరిణామం. తండ్రి వద్ద ఉన్నప్పుడు తన పూర్వపు స్థితిని జ్ఞాపకము చేసుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు, పశ్చాత్తాపపడుతున్నాడు. తన తండ్రి వద్దనున్న వారందరూ సమృద్ధితో తులతూగుతున్నారు, కానీ ఇతనికి దుఃఖం, ఆకలి, కన్నీరు. చివరికి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. తండ్రి వద్దకు వెళ్ళి క్షమాపణ అడిగి తన వద్దే కూలి చేసుకుని బతకాలి అని నెమ్మదిగా తన ఇంటికి ప్రయాణమయ్యాడు. సహోదరులారా, మీకు దేవుడిచ్చిన గొప్ప ఆస్తి ఏంటో తెలుసా? రక్షణ, అభిషేకం. దీనిని మీరు కాపాడుకోగలిగారా? కాపాడుకుంటున్నారా? లేక వాటిని పోగొట్టుకుని లోకంలో జీవిస్తున్నారా? మునపటి ఆత్మీయ జీవితం మీలో ఉందా? లేక నేత్రాస, శరీరాస, జీవపు డమ్మముల చేత పట్టబడి దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని పోగొట్టుకున్నారా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు గనుక దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకుంటే ఆయనతో సమాధానపడమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నీ పాపమును విడిచి ఆయనతో సమాధానపడి మునపటి ఆత్మీయను ఆత్మీయతను నీవు పొందుకోవాలని కోరుకుంటున్నాను. మరలా దేవుని యొద్దకు వచ్చుటకు మనము సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆయన నీ తండ్రి, నీ కోసం ప్రాణమిచ్చిన దేవుడు ఆయన. నీవు మారాలని, ఆయన సన్నిధికి రావాలని మనఃపూర్వకముగా కోరుకుంటున్నాడు. లోకాన్ని విడిచి ప్రభు వైపునకు తిరుగు.
తప్పిపోయిన కుమారుడు నెమ్మదిగా తన ఊరిలో ప్రవేశించాడు. ఎవరూ అతన్ని గుర్తుపట్టలేదు. రాజకుమారునిగా బ్రతికినవాడు దీనదరిద్రుడైపోయాడు. అతని రాకను తండ్రి గమనించాడు. వాడింకా దూరముగా ఉన్నప్పుడే తండ్రి వానిని చూచాడట, కనికరపడ్డాడట. పరుగెత్తుకొని వెళ్ళి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చూసారా, తండ్రి ప్రేమ ఎంత గొప్పదో. బికారిగా మారిపోయినటువంటి తన కుమారుని చూచి అసహించుకొనలేదు. ప్రేమతో కనికరంతో నింపబడిపోయిన హృదయంతో పరిగెత్తుకుంటూ వచ్చి వాణ్ణి హత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. చిన్న కుమారుడు తండ్రితో ఏదో చెప్పాలి అనుకున్నాడు. కానీ తండ్రి ఆ మాటలను ఏవి కూడా పట్టించుకోలేదు. అతని హృదయమంతా సంతోషంతో నిండిపోయింది. ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మన నుంచి దేవుడు కోరుకుంటున్నది ఇదే. ఏ కారణం చేతనైనా దేవునికి దూరమైపోయిన వారు వాస్తవ స్థితిని గ్రహించి తనతో సమాధాన పడాలని దేవుడు దేవుడు కోరుకుంటున్నాడు. అక్కడున్న దాసులతో తండ్రి అంటున్నాడు, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరమును పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన దూడను వధించుడి, మనము తిని సంతోషపడుదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను అంటున్నాడు. దేవుడిచ్చిన గొప్ప రక్షణను పోగొట్టుకున్నవారు తమ తప్పును తెలుసుకొని ఆయన సన్నిధికి మరి పశ్చాత్తాపపడి సమాధానపడి వచ్చినట్లయితే దేవుడు వారి యొక్క అతిక్రమములను ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనక సంపూర్ణంగా క్షమిస్తాడు. వారు పోగొట్టుకున్న ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను తిరిగి వారికి అనుగ్రహిస్తాడు. తప్పిపోయిన కుమారునికి తండ్రి ప్రశస్త వస్త్రమును ధరింపచేశాడు. ప్రశస్త వస్త్రము దేవుని రక్షణకు సాదృశ్యము. లోకాన్ని విడిచి ఆయనతో సమాధానపడిన వారికి తిరిగి రక్షణ ఇస్తాడు. తప్పిపోయిన కుమారునికి తండ్రి ఉంగరాన్ని ధరింపచేశాడు. ఉంగరం అధికారానికి గుర్తు. ఆత్మ సంబంధమైన అధికారము అనగా పరిశుద్ధాత్మ అభిషేకమును తిరిగి అనుగ్రహిస్తాడు. తండ్రి కుమారునికి మరి చెప్పులు తొడిగించాడు. అంతేకాదు, గొప్ప విందును చేశాడు. సహోదరులారా, మన జీవితంలో కూడా మనము చేసిన తప్పిదములను, దేని నుండి మనము దూరం అయిపోయామో, ఏ ఆత్మీయ స్థితి నుండి మనము దూరం అయిపోయామో తెలుసుకొని ఆయన దగ్గరకు వస్తే చాలు, తప్పకుండా నీ స్థితిగతులను మారుస్తాడు. నిన్ను ఉన్నతమైన స్థాయిలోనికి ఆయన నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ దినమునైనా తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానముతో మీరు మాతో మాట్లాడారు ప్రభువా. మేము కూడా నీవిచ్చిన రక్షణను అయ్యా ఆత్మ సంబంధమైన అభిషేకమును పోగొట్టుకొని లోకాన్ని స్నేహించి ఆకర్షించబడి అయా లోకములోనికి ఏడవబడి నీకు దూరం అయిపోయి అయ్యా నా తన ఆత్మ సంబంధమైనటువంటి నాయన దీనస్థితిలోనికి నాయన ఆత్మకు నా తండ్రి ఆహారము దొరకక అయ్యా నా తండ్రి శుష్కించిపోయేటువంటి దీనస్థితిలోనికి నాయన మారిపోయి ఉంటుండగా మా కన్నులను తెరవండి. ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించి దేవా మరలా నా తప్పును నేను తెలుసుకుని నీతో కలిసి నేను స్నేహం చేస్తాను అనేటువంటి ఆశతో ప్రార్థన చేస్తున్నారు, వారి మనోవాంఛను సిద్ధింపచేయండి. శరీర సంబంధమైన పర సంబంధమైన దీవెనల చేత వారిని నింపండి ప్రభా. పోగొట్టుకున్న ఆత్మీయ అనుభవాలను తిరిగి మీరు అనుగ్రహించి నాయన అయ్యా మమ్మల్ని అందరినీ కూడా నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు తప్పకుండా షేర్ చేయండి.